Telangana Times News స్వాగతం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా పటాన్చెరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి జయంతి ఉత్సవ సభల్లో పాల్గొన్నారు షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఉత్సవాలు ఏర్పాటు చేసినటువంటి గ్రామస్తులందరికీ, బహుజనవాదులందరికీ ఆయన జయంతి శుభాకాంక్షలు తెలిపారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే బాధ్యత యువత భుజాన వేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా మొదట ఆయన పటాన్చెరులో నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్నారు. ఆ తర్వాత జిన్నారం, ఇమాంనగర్, సుల్తాన్పూర్, అమీన్పూర్, పటేల్గూడెం, బొమ్మనకుంట, పటాన్చెరు తదితర ప్రాంతాల్లో విస్తృతంగా ప- పర్యటించారు.
విలేజ్లో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కోసం మనం ఎందుకు చేస్తున్నాము, ఆయన అంటే ఏంది, ఈ ప్రపంచంలోనే ఒక పెద్ద మేధావి. ఆయన లేకుంటే ఈ మన భారతదేశం కూడా లేదు. ఎందుకంటే ఒకప్పుడు డబ్బున్నోడిదే రాజ్యం, అంటే మనకు సమాన ఓటు హక్కు లేదు కనుక ఆ ఓటు కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. అదొక ముఖ్యాంశం. ఆ ఓటు ద్వారానే ఈరోజు సోదరుడు మాజీ సర్పంచ్ భాస్కర్ గౌడ్ గారు ఆయన సర్పంచ్ కాగలిగిండు. లేకుంటే ఈయన ఈయన సర్పంచ్ అయ్యేవాడు కాదు, ఈయన వార్డు నంబర్ అయ్యాడు, యాదయ్య గారు వార్డు నంబర్ అయ్యే కాదు అయ్యేవాడు కాదు.
నేను వాళ్ళ మెంబర్ అయ్యాను. మా భార్యకు మా భార్యకు జాబ్ వచ్చింది.
ఎవరైనా సరే ఆయన దయ వలనే ఈ దేశం, ఆయన పెట్టినటువంటి భిక్ష ఈ దేశానికి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు చేసినటువంటి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అధికారంగా ఈనాడు ఈ తెల్లబట్టలు వేసుకొని తిరుగుతున్నామంటే అది ఆయన భిక్షనే. అంబేద్కర్ గారు చేసినటువంటి యొక్క గొప్పతనాలు ఎంత చెప్పినా ప్రతి ఒక్కరు దాన్ని గౌరవించి ఆయన యొక్క ఆయన యొక్క విధానాన్ని ముందుకు తీసుకుపోయి, మనకు తెలియని విధానం ఉంటే కూడా అవతల తెలుసుకొని అంబేద్కర్ గారి కోసం చెప్పవలసిన అవసరం ఎంతో ఉంది. కానీ ఈనాడు కొంతమంది మూర్ఖులు, నేను ఎట్లనే చెప్తాను, వాళ్ళు ఆయన ఫలానా వాడు ఎస్సీకి చెందినవాడు అని అంటుండు. మరి ఆయన ద్వారానే ఎమ్మెల్యే అవుతున్నాడు, ఆయన ద్వారానే మినిస్టర్ అవుతున్నాడు, ఆయన ద్వారానే వార్డు నంబర్లు అవుతుర్రు. కానీ మళ్ళీ ఆయననే ఉల్టా చెప్తుర్రు. అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్, అట్లా మాట్లాడొద్దు. నేను ఇక్కడి నుంచి ఉమ్మన్కుంట నుంచి హెచ్చరిస్తున్నా, అంబేద్కర్ ఈ దేశంలో అందరికంటే ముఖ్య నాయకుడు, ఎవరు కూడా ఆయన తర్వాతనే. ఎందుకంటే ప్రపంచ మేధావి అని ఎందుకు చెప్పినా మీకంటే, ప్రపంచంలో ఎవడు చేయని రాజ్యాంగం అన్ని రాజ్యాంగాలు తీసుకొని అన్ని రాజ్యాంగాల కంటే ముఖ్యంగా ఆయన మన రాజ్యాంగం రాశాడు. దానికని ఆయన ప్రపంచ మేధావి అయ్యిండు. ఈనాడు అమెరికా, జపాన్, జర్మనీ అంబేద్కర్ జయంతిని ఘనంగా వాళ్ళు చేస్తున్నారు. అంటే మన దేశంలో వచ్చినటువంటి అంబేద్కర్ జయంతి ప్రపంచంలో పెద్ద పెద్ద దేశాలు చేస్తున్నాయంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో మీరు ప్రతి ఒక్కరు ఆలోచించవలసిన అవసరం ఉంది. మరి ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ మనమంతా తెలుసుకోవాల్సింది ఒకటే, ఒక ఈ యొక్క రాజకీయమే కాదు, మనకు మనం ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తే పిఎఫ్ అనే దాన్ని కూడా ఆయనే తయారు చేశాడు. లేడీస్కు రిజర్వేషన్ ఫిఫ్టీ పర్సెంట్ ఆయన ద్వారానే వచ్చింది. ఆయన చేస్తేనే ఆ లేడీస్ కూడా సర్పంచ్ కాగలిగింది, ఆ లేడీస్ కూడా ఎమ్మెల్యే అవుతుంది, మినిస్టర్ కూడా అవుతుంది. మరి అందరూ కూడా ఆయన గమనించి అంబేద్కర్ యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందని తెలియజేస్తూ ఈ ఊరికి నన్ను పిలిచినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ తెలియజేస్తున్నారు. జై భీమ్, జై భారత్.